అమరావతి రాజధాని కోసం పదకొండేళ్ల క్రితమే ఇరవై తొమ్మిది గ్రామాల రైతులు భూములు ఇచ్చారు. అప్పటి నుంచి అభివృద్ధి అసలు చూడలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాజా ప్రభుత్వం మళ్లీ రెండోసారి భూముల కోసం సెకండ్ పుల్లింగ్ ప్రకటన ఇవ్వడంపై గ్రామస్తులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ప్రజలు ఇష్టంతో వచ్చిన భూముల్లో ఇంకా అభివృద్ధి పనులు ప్రారంభించకముందే మళ్లీ భూములు తీసుకోవడం సబబు కాదని పేర్కొంటున్నారు. ప్రభుత్వ భూములు తీసుకోవాలంటే గతంలో ఇచ్చిన భూములకు న్యాయం చేయాలని, ప్రతి ఎకరానికి కోటి ఇక పన్నెండు వందల యాభై గజాల స్థలం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా ప్రతి రైతుకు నెలకు పదివేల రూపాయల చొప్పున విరాళం ఇవ్వాలని కోరుతున్నారు. రైతుల ఆకాంక్షల ప్రకారం మాత్రమే రాజధాని అభివృద్ధి జరగాలన్నది గ్రామస్తుల స్పష్టం. ప్రభుత్వం పునరాలోచించి రైతులకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
అమరావతి రాజధాని ఏరియాలో నిరసన కార్యక్రమం చేపట్టారు. నిరసన కార్యక్రమం అంటే రైతులకి అన్యాయం జరుగుతుంది, రైతులు అన్యాయం అయిపోతున్నారన్న భావనతో వాళ్ళు నిరాహార దీక్ష చేస్తున్నారు. ఆ నిరాహార దీక్ష దేనికి చేస్తున్నారు ఏంటనేది వాళ్ళ నోటితో తెలుసుకుందాం. అమరావతి రాజధాని ఏరియాలో నిరసన కార్యక్రమం చేపట్టారు. నిరసన కార్యక్రమం అంటే రైతులు.
ఈ రిలే నిరసన దీక్ష చేయటం జరుగుతూ ఉంది. ఈరోజు ఇరవై మూడో రోజు. ఎందుకంటే పదకొండు సంవత్సరాలు అయింది. పార్టీలు అందరూ కూడా వాళ్ళ స్వార్థపు రాజకీయాల కోసం భూములు తీసుకున్నారు, డెవలప్మెంట్ చేయలేదు. రైతులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. మళ్ళీ సెకండ్ పూలింగ్ అంటున్నారు. అందుకని గతంలోలాగా ఇబ్బంది పడకుండా ఇప్పుడు సెకండ్ పూలింగ్ తీసుకునే వాళ్ళు ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అట్లాగే రైతుల్ని నమ్ముకున్న కూలీలకు కూడా నెలకి పదివేల రూపాయల ఆర్థిక సాయం ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం నెల నెల. ఎందుకంటే వాళ్ళు రాజకీయ అవసరాల కోసం పొత్తులు పెట్టుకుంటారు. వాళ్ళ అవసరాలు తీరంగా మళ్ళీ సపరేట్ అవుతూ ఉంటారు. మళ్ళీ ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. భూములు ఇచ్చిన వాళ్ళు ఎవరిని అడగాలి? మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు? మళ్ళీ ఇవాళ ప్రభుత్వం వచ్చింది, రెండు సంవత్సరాలు అయింది, డెవలప్మెంట్ చేయలేదు. ఇదే విధంగా మనం భూములు తీసుకోవటం, వ్యాపారం చేసుకోవటం, రైతులు పట్టించుకోకుండా వదిలేయటం, ఈ విధంగా చేస్తూ ఉంటే రైతులు ఎన్నో కష్టాలు పడతా, ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు. అందుకోసం ఈ రిలే నిరసన దీక్ష చేసి నిరసన ద్వారాగా ప్రభుత్వానికి తెలియపరుస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో జరిగిన ఇబ్బందులు మళ్ళీ జరగకూడదు. ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం పెట్టుకుని వచ్చారు. అయితే రెండో సంవత్సరం వచ్చినా కూడా ఇంకా పనులు ఏం చేయలేదు. మళ్ళీ సెకండ్ పూలింగ్ తీసుకోవాలి ఒక లక్ష ఎకరాలని చెప్పి అభివృద్ధి చేయకుండా ఇక్కడ ల్యాండ్ కన్వర్షన్లు ఆపేయటం, రైతులు వ్యాపారస్తులు ఎవరన్నా కొనుక్కున్నా కూడా వాటి ల్యాండ్ కన్వర్షన్ చేయకుండా ఎల్పీ నెంబర్లు ఇవ్వకుండా సిఆర్డీ వెంచర్లకి ఆపేసి, అందుకోసం ఇక్కడ ఏ ప్రభుత్వం అయినా సరే వచ్చినా ప్రశ్నించాలంటే ఒక ఆయుధం కావాలి. అందుకనే ఆ ఆయుధం ఏఆర్ఎస్ పార్టీ, ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ స్థాపించి మరీ మేము మొన్న రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేయటం కూడా జరిగింది. ఇప్పుడు రైతులకి అన్యాయం జరుగుతుంది కాబట్టి చూసాం, ఒక సంవత్సరం నేను చేస్తాను, సంవత్సరం అయిపోయినా రెండో ఏడు వచ్చినా ఏమి చేయటంలా.
అందరికీ ఒకే టీం ఉన్నారా? ఎస్ఎన్ అయినా కానీ
రైతులకి, రైతు కార్మికులకి, ఈ ప్రాంత ప్రజలకి న్యాయం జరగాలి.
ఇంకా ఏమైనా ఇంకా ప్రభుత్వానికి ఏం చెప్దాం అనుకుంటున్నారు? ప్రభుత్వం నుంచి అసలు మీకు ఏం కావాలి?